రూపా కదా మహ్యం స్వపదా వందేహం శ్రీగురోం శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగరజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్య దేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాం. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధు పతితానాం పావనేభ్యో వైష్ణవ నమో నమః. శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ రామ హరే. చ కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. గత తరగతిలో ఏమైనా గుర్తుంటే చెప్పగలరా?
హరే కృష్ణ ప్రభు, దండ దండవత్ ప్రణామాలు ప్రభు.
చెప్పండి.
ప్రభు, హరినామము మన చైతన్యాన్ని వికసింప చేస్తుంది అని చెప్పారు ప్రభు. అట్లనే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క స్థితిని మనం తెలుసుకున్నప్పుడు జపాన్ని మనం చక్కగా చేయగలుగుతాము అని చెప్పారు ప్రభు. హరే కృష్ణ ప్రభు.
ఓకే,
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామం ప్రభుజీ.
ధన్యవాదాలు. చెప్పండి.
అదే ప్రభు, భక్తిలో హరినామం చాలా ముఖ్యమైంది. మనస్సుకి స్థిరత్వం రావాలన్నా లేదా మానసిక శక్తి పెంపొందించుకోవాలన్నా మంత్రం శ్రద్ధగా వినాలి అని చెప్పారు ప్రభుజీ. హరే కృష్ణ.
ఓకే.
గత తరగతిలో ప్రభుపాద చైతన్యం మనకు ముఖ్యము. ప్రభుపాద స్థితి మనం తెలుసుకుంటే కనుక, ప్రభుపాద ఏమి ఏం కథ అని నిజంగా మనం అర్థం చేసుకుంటే కనుక మనం జపం చేసే విధానం కావచ్చు, భక్తులతో వ్యవహరించే విధానం కావచ్చు చక్కగా పెరుగుతుంది. మనం ఇప్పుడు నామం వినలేకపోతున్నాము, మనము భక్తుల్లో పురోగతి సాధించలేకపోతున్న సమస్యలు రావు.
ఉమ్.
ఓకే, ఇంకా ఎవరైనా ప్రయత్నం చేయగలరా? హరే కృష్ణ. చెప్పండి చెప్పండి చెప్పండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయగా చేయగా చేయడం వల్ల ఫలితం మెరుగవుతూ ఉంటుంది.
హరే కృష్ణ ప్రభు, ధన్యవాద ప్రణామాలు.
చెప్పండి.
మనం జపం శ్రద్ధగా, అదే స్పృహ, మనసు స్పృహ కోల్పోతూ ఉంటుంది. మనం నిజంగా శ్రద్ధగా జపం చేయాలి అని స్పృహలో ఉంటే ఆ బాగా చేయగలుగుతాం. ఎటువంటి నిద్ర వస్తున్న పరిస్థితిలో కూడా స్పృహ స్పృహ అనేది తెచ్చుకుంటే బాగా చేయగలము. ఉదాహరణకి పరశురాం తల్లిగారి ఆ తల్లిది చెప్పారు ప్రభు. ఆమె నీళ్లు తేవడానికి వెళ్ళి అక్కడ జరుగుతున్న సన్నివేశంలో మర్చిపోతుంది. వాళ్ళ భర్తకి నీళ్లు కావ అర్జెంట్ గా ఒకే ఒక సమయంలో కావాల్సింది, అది ఆ సమయానికి ఆమె తేదు అనమాట. అంటే అక్కడ స్పృహ కోల్పోయింది ఆమె. ఆ నీళ్లు వెంటనే తీసుకెళ్లాలని స్పృహ కోల్పోయింది. అందుకే పరశురాం చేతిలో ఆమె ఖండించబడింది అని చెప్పినారు ప్రభు. అంటే స్పృహ అంటేనే మనం జపం బాగా చేయగలమని చెప్పినారు ప్రభు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఓకే, హరే కృష్ణ. ఈరోజు మధ్యలీల పదహారో అధ్యాయం నూట డెబ్బై ఐదవ శ్లోకం చదవండి. పుస్తకం అందుబాటులో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా చూసుకోండి పుస్తకం ఉన్న వాళ్ళు.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం ప్రభు.
చదవండి.
భావం భాష్యం ప్రభు.
ఆ భావం శ్లోకం కూడా చదవండి, చిన్న శ్లోకమే అది.
స్వయం ఆపనే మహాప్రభు తార మన రాయిలా దర్శన స్మరణేయార జగత్తారిలా. స్వయంగా శ్రీ చైతన్య మహాప్రభువే యవనుని మనసుని మార్చి ఉండవచ్చును. ఆయన దర్శనముచే, ఆయన స్మరణ మాత్రమున మా మాత్రమున సమస్త జగత్తే ఉద్ధరింపబడింది ఉద్ధరింపబడుతుంది.
భాష్యం ప్రభు.
మళ్ళీ చదవండి భావం, మళ్ళీ ఒకసారి చదవండి.
హరే కృష్ణ. స్వయంగా శ్రీ చైతన్య మహాప్రభువే యవనుని మనస్సును మార్చి ఉండవచ్చును. ఆయన దర్శనముచే, ఆయన స్మరణ మాత్రమున సమస్త జగత్తే ఉద్ధరింపబడుతుంది.
అంటే ఇక్కడ ఏంటంటే శ్రీ చైతన్య మహాప్రభు ఆ జగన్నాథ్ పురి నుంచి బెంగాల్, బెంగాల్ అంటే ఒరిస్సా బెంగాల్ రెండు ఆనుకొని ఉన్నాయి, పక్క పక్కనే రాష్ట్రాలు. అయితే మహాప్రభు జగన్నాథపురి నుంచి నవద్వీపం అంటే మాయాపూర్కి వెళ్ళే దారిలో ఆ ఒరిస్సా దాటిన తర్వాత బెంగాల్లో ప్రవేశించాలి. అక్కడ ముస్లిము పరిపాలన ఉంటుంది, చాలా కిరాతకమైనటువంటి వాళ్ళు. నది దాటి అటువైపు వెళ్ళాలంటే కూడా ఎవరు వెళ్ళే వాళ్ళు కాదు. ఇటువైపు రాజా ప్రతాపరుద్ర అంటే జగన్నాథ స్వామి భక్తులు రాజ్యం ఇటువైపు, అటువైపు ముసల్మాన్ రాజ్యం. చాలా కఠినమైన పరిస్థితులు. ఇక్కడ భక్తులు అడుగుతారు ఇటువైపు ఉన్న వాళ్ళు, చైతన్య మహాప్రభు ఏమో నది దాటి అటువైపుకు వెళ్ళాలి, బెంగాల్ వెళ్ళాలంటే ఆ ముస్లిం పరిపాలించే రాష్ట్రంలో ప్రవేశించి అక్కడి నుంచి వెళ్ళాలి, మాయాపూర్ వెళ్ళాలంటే. అయితే వీళ్ళు భయపడుతుంటారు, ఏం చేస్తాడో ఏం చేస్తారు ముస్లింలు కిరాతకులు, పరిపాలన అంత ఘోరంగా ఉంది వాళ్ళది. చైతన్య మహాప్రభు ఇక్కడ ఏం చెప్పారంటే యవ్వనుడు, యవ్వనుడు అంటే ఏం అర్థం అంటే మాంసము మత్తు మందులు వీటికి అలవాటు పడిన వాళ్ళని యవ్వనులు అంటారు. వాళ్ళు ఎంత కిరాతకం చేయడానికైనా వెనకాడరు. అందుకే ఇక్కడ ఏం చెప్పారంటే అంత ఘోరమైన వాళ్ళు అందరికీ భయమే వాళ్ళంటే, ఆ వాళ్ళు అటువైపు పరిపాలన చేసేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు మాంసము మత్తు మందులు వ్యభిచారం ఇటువంటివి సర్వసాధారణంగా చేస్తుంటారు. అటువంటి కిరాతకం ఘోరమైనటువంటి వాళ్ళు ఏం చేయడానికైనా కూడా సిద్ధపడతారు, చంపనైనా చంపుతారు. కాబట్టి చైతన్య మహాప్రభుకి ఏదైనా హాని కలిగిస్తారేమో అని భయపడుతుంటారు ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు. అయితే ఆ సమయంలో ఆ ముసల్మాన్ రాజ్యం నుంచి ఒక వ్యక్తి వస్తాడు, అధికారి వచ్చి చైతన్య మహాప్రభుని చూసి చాలా సంతోషంతో ఆశ్చర్యపోయి తర్వాత వెళ్ళి వాళ్ళ రాజుకు చెప్తాడు, ఇట్లా ఒక గొప్ప సాధువు వచ్చాడు. వాళ్ళు సాధారణంగా ఈ హిందువులు హిందువులు అంటేనే శత్రుత్వం కలిగి ఉంటారు వాళ్ళు, హిందువు అనేటువంటి దానికి. అయితే ఆ, వాళ్ళు అంటే సనాతన ధర్మం అంటేనే శత్రుత్వం ఉంటుంది. అయితే వాళ్ళు చైతన్య మహాప్రభుని చూసి వెళ్ళి వాళ్ళ రాజుకి చెప్తాడు ఈ విధంగా, రాజు కూడా వెళ్ళి తోడుకొని రాపో అని చెప్తాడు. అప్పుడు ఆ సందర్భంగా వీళ్ళు ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు స్మరించుకుంటున్నారు, వాళ్ళు అంత తేలిగ్గా మారరు, మరి మారారంటే చైతన్య మహాప్రభు యొక్క దర్శనం వల్లనే మారారు వాళ్ళు.
అంత శక్తి ఉంది చైతన్య మహాప్రభుని స్మరించుకోవడం, చైతన్య మహాప్రభుని దర్శించడం, చైతన్య మహాప్రభు నామంలో అంత శక్తి ఉంది అని చెప్తూ ఇది చెప్పారు. అందు గురించి మనము జపం మొదలు పెట్టే ముందు ఏం చేస్తాము? శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తురుంద అని ఈ నామం చెప్తామని. అది పంచతత్వ మంత్రం అంటాం. హరే కృష్ణ మహామంత్రము చెప్పే ముందు ఈ పంచతత్వ మంత్రం చెప్తాం. ఈ పంచతత్వ మంత్రంలో శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు యొక్క పేరు ఉంది, కృష్ణ చైతన్య. ఇక్కడ ఏంటంటే ఎంత కిరాతకమైనటువంటి మనసున్న వాళ్ళు కూడా మహాప్రభు దర్శనం చేత మారారు. అలాగే మన మనసు హృదయము ఎంత కఠినము కఠోరము రాతిలాగా ఇనుములాగా ఉన్నప్పటికీ చైతన్య మహాప్రభు యొక్క నామం వినటం, ఆయన యొక్క శ్రీ విగ్రహ దర్శనం చేసుకోవటం, ఆయన గురించి వినటం, చైతన్య మహాప్రభు గురించి చింతన చేయటం, దీని ద్వారా ఎంత కఠిన హృదయమైన ఎంత దుష్ట లక్షణాలు ఉన్న హృదయమైనా కూడా మారుతుంది అనే దానికి నిదర్శనం ఇక్కడ చూడొచ్చు. అంత కిరాతకమైన వాళ్ళు కూడా మారారు అని. భాష్యం చదవండి.
హరే కృష్ణ ప్రభు. ముస్లిం గవర్నరు త్రాగుబోతు కనుక సాధారణంగా అతడు మారే అవకాశం లేదని దీనిని బట్టి మనకు తెలుస్తోంది. కానీ శ్రీ చైతన్య మహాప్రభువు ఎవని మనస్సునైనా కృష్ణ భక్తిలోకి మార్చగలరు. శ్రీ చైతన్యుల పవిత్ర నామాన్ని స్మరించడం ద్వారా లేదా ఆయనను దర్శించడం ద్వారా మనిషి సంసార విముక్తుడు కాగలుగుతాడు. ఈ కృష్ణ చైతన్యోద్యమము ప్రపంచమంతటా వ్యాపిస్తోంది. కానీ శ్రీ చైతన్యుల అనుగ్రహం లేకపోతే త్రాగుడుకు అలవాటు పడి ఉండే ఒక్క యవనుడు లేదా బ్లే మ్లేచ్ఛుడైనా మారి ఉండేవాడు కాదు. కృష్ణ భక్తి భావనను చేపట్టి ఉండేవాడు కాదు. వేలాది మంది పాశ్చాత్య దేశవాసులు వైష్ణవ సంప్రదాయములలోనికి మారడం చూసి జనులు సాధారణంగా ఆశ్చర్యపోతారు. పాశ్చాత్యులు సాధారణంగా మాంసభక్షణకు, మదిరాపానానికి, జూదానికి, అక్రమ స్త్రీ పురుష సంబంధాలకు బాగా అలవాటు పడి ఉంటారు. అందుకే వారు కృష్ణ భక్తిని చేపట్టడం పరమాశ్చర్యకరం. ముఖ్యంగా భారతదేశంలో ఇది మరీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అయినా దానికి సమాధానం ఇక్కడ ఇవ్వబడింది.
దర్శన స్మరణే యార జగత తారిల. కేవలం శ్రీ చైతన్య మహాప్రభు స్మరణ మాత్రము స్మరణ మాత్రముచే ఈ మార్పు సాధ్యపడింది. పాశ్చాత్య దేశాల భక్తులందరూ శ్రీ చైతన్యులు ఆయన అనుయాయుల నామాలను శ్రద్ధతో జపిస్తున్నారు. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. శ్రీ చైతన్యులు ఆయన అనుయాయుల అనుగ్రహముచే జనులు పవిత్రులై వారి చిత్తము మాయ నుండి కృష్ణుని వైపుకు మల్లుతోంది. విశ్వాస అనే పదము.
ఉమ్, చాలు అమ్మా, చాలు చాలు.
హరే హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇప్పుడు చదివిన భాష్యంలో చూడొచ్చు, శ్రీ- శ్రీల ప్రభుపాద ప్రస్తుతము ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పు, విదేశాల్లో మత్తు మందులు, జూదం, వ్యభిచారం, అక్రమ సంబంధాలు స- సర్వసాధారణం. ఏ విధంగా ఇది ఇప్పుడు చెప్పుకున్న దాంట్లో చూడొచ్చు. యవనులు అంటే విచ్చలవిడిగా మాంసం, మత్తు మందులు, వ్యభిచారం ఇవి విచ్చలవిడిగా చేస్తారు. అటువంటి వాళ్ళు అతనిలో మార్పు వచ్చింది. ఆ ముస్లిం అధికారి, ముస్లిం రాజు హృదయంలో మార్పు వచ్చింది. ఎలా సాధ్యమైంది అంటే ఇక్కడ వాళ్ళు చర్చించుకుంటున్నారు, ఇది కేవలం శ్రీ చైతన్య మహాప్రభు యొక్క దర్శనం వల్ల సాధ్యమైంది. దానికి శ్రీల ప్రభుపాద ప్రస్తుతం ఇస్కాన్లో జరుగుతున్నటువంటి ప్రచారం ఏది, శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు యొక్క నామం యొక్క శక్తి వల్ల విదేశాల్లో అన్ని దురలవాట్లకు చిన్న వయసు నుంచి అలవాటు పడి ఉన్నటువంటి వాళ్ళు కూడా, అన్ని దురలవాట్లకు బానిసలైపోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ జీవితంలో కొత్త ఆనందాన్ని, ఉన్నతమైన ఆనందాన్ని చవి చూస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. ఆ దురలవాట్లకు దూరం అయిపోయి. ఇక్కడ చూడొచ్చు, ఎంత కఠినమైనప్పటికీ వ్యక్తి, ఎంత దురలవాట్లు ఉన్నప్పటికీ మార్ ఖచ్చితంగా మారుతారు, దాంట్లో ఎటువంటి సంశయం లేదు. దానికి శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు కరుణ, ఆ కృష్ణ చైతన్య నామము అంత గొప్పది అని.
అందు గురించి శ్రీల ప్రభుపాదుల వారి పుస్తకాల్లో ఎక్కడ చూసినా కూడా శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు, అద్వైతాచార్య, గదాధర పండిట్, శ్రీవాస్ ఠాకూర్ మొదలైన భక్తులందరి గురించి అన్ని పుస్తకాల్లో ప్రస్తావిస్తారు ప్రభుపాద. మనము కీర్తన మొదలు పెట్టే ముందు లేదా భాగవతం చదివే ముందు ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణ చైతన్య పంచతత్వ మంత్రం చెప్తాము, చెప్పాలి. దానివల్ల మనం భాగవత కథ కావచ్చు, కీర్తన కావచ్చు, జపం కావచ్చు, మనం వినేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ పంచతత్వ మంత్రం శ్రద్ధగా చెప్పాలి. ఆ పంచతత్వ మంత్రం ఎవరైతే బాగా చెప్తారో, శ్రద్ధగా వింటారో వాళ్ళు హరే కృష్ణ మహామంత్రం వినగలరు, భక్తిలో ప్రగతి సాధించగలరు. అది ఇక్కడ చూడొచ్చు. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏమీ తెలియదు. మరి ఈరోజు అంతమంది భక్తులు అవుతున్నారు, అన్ని దేశాల్లోనూ భక్తులు అవుతున్నారు. అన్ని దురలవాట్లు ఉన్న వాళ్ళు కూడా మారి చాలా గొప్ప భక్తులుగా మారుతున్నారు. కారణం ఏంటి అంటే ఇక్కడ రాశారు చైతన్య మహాప్రభు యొక్క నామము, శ్రీకృష్ణ చైతన్య అనేటువంటి నామం ఎంత గొప్పది, ఎంత శక్తి కలది, దానికి నిదర్శనం ఇదే. ఈరోజు ఎంతో అసంఖ్యాకమైనటువంటి వ్యక్తులు ప్రపంచంలో అన్ని మూలల అన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మారుతున్నారు. ఇంతకు మించినటువంటి నిదర్శనం ఏమి కావాలి? చైతన్య మహాప్రభు యొక్క కరుణ, చైతన్య మహాప్రభు యొక్క నామం ఎంత గొప్పది అనే దానికి ఉదాహరణ చాలు. ఈరోజు ప్రపంచంలో ఆ ఇస్కాన్ అంటే తెలియని దేశమే లేదు. దీని అంతటి కారణం ఏంటి? కృష్ణ చైతన్య సంఘం, కృష్ణ చైతన్య, శ్రీకృష్ణ చైతన్య సంఘం, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. ఆ కృష్ణ చైతన్య మహాప్రభు యొక్క కరుణ వల్ల సాధ్యమవుతుంది. చైతన్య మహాప్రభు కరుణ లేకుంటే ఈవేళ రేపున్న పరిస్థితుల్లో ఇంత దిగజారిపోయి దురలవాట్లు, దుష్టబుద్ధి, దుస్సాంగత్యం, ఆ దుర్లక్షణాలు, ఆ ఇటువంటి స్థితుల్లో ఎవరికి సాధ్యమవుతుంది రామకృష్ణ నామం చెప్పటం? మారటం ఎవరి వల్ల అవుతుంది? సాధ్యం కాదు. కేవలం శ్రీకృష్ణ చైతన్య ఆ నామము, ఆయన యొక్క శ్రీ విగ్రహ దర్శనం, ఆయన గురించి స్మరించుకోవడం, వినటం, ఇది ఉంది కనుకనే ఏదైతే అసాధ్యమో ప్రస్తుతం చూడండి, మత్తు మందులు, జూదం, వ్యభిచారం, మాంసం, మాంసాహారము, వ్యభిచారము ఇటువంటి వదిలిపెట్టండి అంటే మా వల్ల కాదు అంటారు.
అయితే ఎవరైతే కృష్ణ చైతన్య నామాన్ని స్వీకరిస్తారో వాళ్ళు మారుతున్నారు, వాళ్ళ వల్ల అవుతుంది, చాలా తేలిగ్గా మా మారిపోతున్నారు. అది మనం చూడొచ్చు, మన జీవితాల్లో చూడొచ్చు, మన చుట్టుపక్కల ఉన్న జీవితాల్లో, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న భక్తుల యొక్క జీవితాల్లో చూడొచ్చు. ఆ నామం, కృష్ణ చైతన్య నామం ఎంత మహిమ కలది, ఆ హృదయాంతరాలలోకి చొచ్చుకొని వెళ్తుంది. ఎంతటి దిగజారిపోయిన వ్యక్తి అయినా సరే మారిపోవాల్సింది. కనుక ఇక్కడ ఏంటంటే ఇంకొకటి చూడొచ్చు, రాను రాను కలియుగంలో పరిస్థితులు చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఇప్పుడు అక్కడ మహాప్రభు నది దాటి అటువైపుకు వెళ్ళాలి అంటే అటువైపు ముసల్మాన్ రాజ్యము, వాళ్ళంతా దుర్లక్షణాలు గల వాళ్ళు, చివరికి చంపడానికి కూడా వెనుకాడరు. అటువంటి స్థితిలో కూడా మహాప్రభు యొక్క దర్శనం చేత వాళ్ళు మారారు. అలాగే కలియుగంలో ఎక్కడ చూసినా కూడా ఈ అరాచకాలు, ఇప్పుడు ఉదాహరణకి మీకు తెలిసే ఉంటుంది, కలకత్తాలో ఏదో ఒక ఆ డాక్టర్ని డాక్టర్ పైన అత్యాచారం చేసి మూకుమ్మడి అత్యాచారం చాలా ఘోరంగా చంపారు. అటువంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి. తెలిసి వచ్చేది ఒకటో రెండో తెలిసి వస్తాయి, తెలియకుండా ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటివి రాను రాను పెరుగుతాయి, దాంట్లో ఎటువంటి సంశయం లేదు. అయితే రక్షణ ఎవరు ఎవరు రక్షిస్తారు? అక్కడ చూడండి, ఒక గొప్ప పెద్ద ఎంబీబీఎస్ చదివిన ఆమె డాక్టర్, డాక్టర్ మీదనే అత్యాచారం జరగడము, ఘోరంగా అత్యాచారం జ జరిపి చంపడం జరిగింది. మరి ఎవరు రక్షిస్తారు? డాక్టర్కే ఇలా అయిందంటే ఇంకా సాధారణ వ్యక్తులు మనలాంటి వాళ్ళకి ఏంది పరిస్థితి? అయితే భయపడిన అవసరం లేదు. కృష్ణ చైతన్య నామం ఎవరైతే శ్రద్ధగా స్వీకరిస్తారో అటువైపు వాళ్ళు ఎంత దుర్మార్గులైనా సరే మారిపోవాల్సి, తాకలేరు. మొట్టమొదటి ఏంటి, వాళ్ళ చైతన్య మహాప్రభు రక్షణ ఎల్లవేళలా ఉంటుంది వాళ్ళకి. అది ఇక్కడ మనం గమనించవలసింది. ఆ రాను రాను పరిస్థితులు చాలా దిగజారిపోతాయి, దాంట్లో ఎటువంటి సంశయం లేదు. మన కళ్ళ ముందరే, మన చుట్టూనే, మన ఇరుగు పొరుగునే కళ్ళ ముందరే అన్ని ఘోరాలు జరుగుతాయి, జరిగే అవకాశం ఉంది. దానిలో అది కలియుగ ప్రభావం అది. అయితే ఎవరైతే కృష్ణ చైతన్య మార్గాన్ని, కృష్ణ చైతన్య నామాన్ని శ్రద్ధగా స్వీకరిస్తారో అటువంటి వాళ్ళకు దీని ప్రభావం ఉండదు. చైతన్య మహాప్రభు యొక్క సంపూర్ణ రక్షణ వాళ్ళకు ఉంటుంది. ఆ శ్రీకృష్ణ చైతన్య నామంలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. ఎవరైతే చేస్తారో వాళ్ళు మారుతారు, ఎవరైతే వింటారో వాళ్ళు మారుతారు. చేస్తున్న వాళ్ళు ఆ మహాప్రభు యొక్క సుదర్శన చక్రం, చైతన్య మహాప్రభు కృష్ణుడే ఆ సుదర్శన చక్రం యొక్క రక్షణలో నిలిచి ఉంటారు.
కాబట్టి కలియుగంలో ఏ ప్రభుత్వాలు, ఏ అధికారము, ఏ ఉద్యోగము, ఏ వ్యాపారము, ఏ కుటుంబ సభ్యులు, ఏ బంధువులు, స్నేహితులు, రాజకీయ నాయకులు, ఏ సైన్యము ఎవరు మనల్ని కాపాడలేరు, వాళ్ళ వల్ల కాదు. పెద్ద పెద్ద అధికారులకు, పెద్ద పెద్ద హోదాలో ఉన్న వాళ్ళకే చాలా ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి వాళ్ళ కుటుంబంలో, కుటుంబాల్లోని. కాబట్టి మనము సాధారణమైనటువంటి వ్యక్తులం శ్రీకృష్ణ చైతన్య నామాన్ని శ్రద్ధగా, హరే కృష్ణ మంత్రాన్ని శ్రద్ధగా ఆచరిస్తే తప్ప వేరే మార్గం లేదు. వేరే మార్గం ఆలోచించి విఫలం అవుతాము. కనుక హరినామము, ముఖ్యంగా పంచతత్వ మంత్రం చాలా జాగ్రత్తగా, అత్యంత జాగ్రత్తగా ఆ వినాలి. తర్వాత హరినామం వినగలము. కాబట్టి మన యొక్క పరమ సౌభాగ్యం కృష్ణ చైతన్య ఈ నామం మనకు లభించడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సరే, మీకు ఎవరికైనా ఒకటి రెండు ప్రశ్నలు ఉంటే అడగచ్చు దీనికి సంబంధించి. హరే కృష్ణ. లేదా మీరు ఏదైనా చెప్పదలుచుకున్నా చెప్పొచ్చు దీనికి. హరే కృష్ణ.
హరే కృ- హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ the doubt అడగచ్చా ప్రభుజీ?
మరి దీని గురించి చూద్దాము. దీని గురించి ఎవరు అడగకుంటే తర్వాత చెప్పండి.
సరే.
ఇప్పుడు చెప్పిన దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. మీ సంశయాలు సమా ఏదైనా.
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామం.
చెప్పండి.
ప్రభు. ఇప్పుడు జపం చేసే ముందు మనం పంచతత్వ మంత్రం చెప్తాం కదా, అట్లయితే ఎవరైనా సరే వాళ్ళు ఈ పంచతత్వ మంత్రము మీరు ఎందుకు చెప్తారు అని అడిగితే మనం వాళ్ళకి ఏం చెప్పాలి ప్రభుజీ? హరే కృష్ణ ప్రభు.
ఆ, అదేంటి చైతన్య మహాప్రభు తన స్వీయ అంతరంగిక భక్తులతో సహా, కృష్ణుడు తన అంతరంగిక భక్తులతో సహా ఒక భక్తుడి రూపంలో అవతరించాడు. అవతరించి భక్తి ఎలా చేయాలని చూపించాడు తన బృందంతో సహా. కాబట్టి ఆయన మార్గంలో మేము నడుస్తున్నాం కనుక ముందు ఆయన యొక్క నామాన్ని, ఆయన యొక్క బృందం, సన్నిహిత భక్తుల బృందం నామం చెప్తాము. ఆ విధంగా హరినామం భజన బాగా చేయగలం. హరే కృష్ణ.
ఓకే.
హరే కృష్ణ ప్రభు, దండ ధన్యవాదాలు ప్రభు.
ఓకే, సరే చెప్పండి అమ్మా, ఏంటి ప్రశ్న
హరే కృష్ణ ప్రభుజీ. ఆ, పరశురాముడు ఆ, క్షత్రియులందరినీ వధించినారని ఉంది ప్రభుజీ ఆ, నన్ను- ఆ, కృష్ణ రీడింగ్ బుక్స్ లో.
చెప్పండి.
అంటే ఎందుకు ఆ క్షత్రియులందరినీ ఎందుకు వధిస్తా వధించాలని అనుకుంటారు మొత్తము దేశం మొత్తం అదే ప్రభుజీ.
అప్పుడు క్షత్రియులు వాళ్ళ యొక్క ధర్మాన్ని వదిలేసి విచ్చలవిడిగా వాళ్ళ యొక్క స్వార్థం కొరకు రాజ్యాన్ని పరిపాలించడం మొదలు పెట్టారు. క్షత్రియుడు అంటే శాస్త్రానుసారము, బ్రాహ్మణుల నిర్దేశానుసారము ప్రజల యొక్క ఆధ్యాత్మిక భౌతిక సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలించాలి. అలా కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తించడము, బ్రాహ్మణులను ధిక్కరించడము, ప్రజల్ని చక్కగా వాళ్ళ సంక్షేమం కొరకు కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పరిపాలించడం చేస్తుంటే ఆ పరశురాముడు ఒకానొక సమయంలో వాళ్ళందరి మీద చర్య తీసుకోవడం జరిగింది.
ఓకే, ధన్యవాదాలు. హరే కృష్ణ.
ఓకే, ఇంకెవరైనా ఏదైనా చెప్పండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామములు.
ఆ, చెప్పండి.
ప్రభుజీ, ఇక్కడ శుష్క జ్ఞానులు భౌతికాసక్తి నుండి బలవంతంగా బయటపడడానికి ప్రయత్నిస్తారు. అంటే శు- శుష్క జ్ఞానులు అంటే ఎవరు ప్రభుజీ?
శుష్క జ్ఞానులు అంటే వాళ్ళకి హరినామం ఉండదు, హరికథ ఉండదు, భగవత్ ప్రసాదం ఉండదు, శ్రీ విగ్రహ ఆరాధన ఉండదు, భగవంతుడి దర్శనం ఉండదు, భక్తుల సాంగత్యం ఉండదు.
భౌతికాసక్తి.
ఇవన్నీ లేకుండా భౌతికం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళది కూడా వాళ్ళు కూడా కాషాయ వస్త్రాలు ధరిస్తారు, రకరకాల వింత వింతగా ఏవేవో మార్గాలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళని శుష్కం అంటే ఎండిపోయినటువంటిది అని. మనది ఏంటంటే అడుగడుగున ఆనందం, భజన ఆనందం, కీర్తన ఆనందం, విగ్రహారాధన ఆనందం, ప్రసాదం ఆనందం, భక్తులతో కలవటం ఆనందం, పుస్తకాలు చదవటం ఆనందం. ఇవన్నీ వాళ్ళకు ఆనందం ఉండదు, ఏముండదు. ఈ భౌతిక ప్రపంచం మొత్తం కష్టాలు, దీని నుంచి ఎలా బయటపడాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. శుష్కం అంటే ఆనందం ఉం- లేదు, అటువంటి మార్గంలో ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళు. ఆ, మనకు ఇస్కాన్లో ఏవైతే చేస్తున్నామో అవి లేవు వాళ్ళకి. అందు గురించి వాళ్ళ మార్గాన్ని శుష్క మార్గము అంటారు. మీరు చూడొచ్చు, కొంతమంది ఏదో నామం చెప్తారు, ఏదో పూజలు చేస్తారు, కానీ వాళ్ళకి సంతృప్తి కలగదు జీవితంలో. హరే కృష్ణ.
ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద की జై, శ్రీ నామామృతం.